2019లో పార్లమెంట్లో జరిగిన ఒక చర్చ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. అప్పటికే బలంగా ఉన్న ఉగ్రవాద నిరోధక చట్టాన్ని మరింత పటిష్టం చేయడానికి మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించింది. అందుకే పార్లమెంట్లో అమిత్ షా గారు కాంగ్రెస్ను సూటిగా ఒక ప్రశ్న అడిగారు. 2004లో పోటా చట్టాన్ని రద్దు చేసి మీరు ఎవర్ని కాపాడాలనుకున్నారు? ఆ చట్టం ఉగ్రవాదుల కోసం పెట్టింది. మరి దాన్ని తీసేసి మీరు ఎవరికి మేలు చేశారు?
आज भी कांग्रेस पार्टी के नेता जब बोले तब कहे, पोटा कानून को रोककर किसको बताना चाहते थे आप? किसको बचाना चाहते थे? पोटा तो आतंकवादियों के खिलाफ था।
ఆయన ఈ ప్రశ్న అడగడం వెనక ఒక చేదు నిజం దాగి ఉంది. 2002లో అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం ఉగ్రవాదుల వెన్ను విరిచేందుకు పోటా, ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్ట్ అనే ఒక కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం కింద ఉగ్రవాదులను సులభంగా అరెస్టు చేయవచ్చు, బెయిల్ దొరకటం దాదాపు అసాధ్యం మరియు విచారణ వేగంగా జరిగేది. కానీ 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్లు చేసిన మొదటి పనేంటో తెలుసా? ఈ పోటా చట్టాన్ని రద్దు చేయటం. ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారనే సాకుతో దాన్ని పూర్తిగా నీరుగార్చేశారు. ఆ నిర్ణయం ఎంతటి ఘోర తప్పిదమో ఆ తర్వాత జరిగిన రక్తపాతమే సాక్ష్యం. పోటా చట్టం రద్దయ్యాక ఉగ్రవాదులకు అడ్డే లేకుండా పోయింది. దేశంలో రక్తపుటేర్లు పారాయి. 2005 అయోధ్యలో రామజన్మభూమిపై ఉగ్రదాడి. 2006 ముంబై లోకల్ ట్రైన్లలో వరుస బాంబు పేలుళ్లు. 2008 దేశ చరిత్రలోనే ఒక చీకటి సంవత్సరం. జైపూర్లో 8, అహ్మదాబాద్లో 21, ఢిల్లీలో 5 వరుస బాంబు పేలుళ్లు. 2008 26/11 ముంబైపై పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడిని ఈ దేశం ఎప్పటికీ మర్చిపోదు. 2005 నుండి 2011 మధ్య దాదాపు 27 పెద్ద ఉగ్రదాడులు జరిగాయి. 1000 మందికి పైగా అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. దేశం మొత్తం బాంబుల మోతతో దద్దరిల్లుతుంటే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సోనియాగాంధీ ఢిల్లీలోని బాట్లా హౌస్ ఎన్కౌంటర్లో ఉగ్రవాదులు చనిపోతే వాళ్ల ఫోటోలు చూసి కన్నీళ్లు పెట్టుకున్నారని బీజేపీ నాయకులు ఆరోపించారు. మన హీరో ఇన్స్పెక్టర్ మోహన్ శర్మ చనిపోతే రాని కన్నీళ్లు ఉగ్రవాదుల కోసం వచ్చాయట. ఉగ్రవాదుల పట్ల ఇంతటి సానుభూత ఇదేనా దేశాన్ని పాలించే తీరు? ఈ మొత్తం చరిత్ర చూశాక మీకేమనిపిస్తోంది? 2004లో పోటాను రద్దు చేయడం కాంగ్రెస్ చేసిన చారిత్రాత్మక తప్పిదమేనా? కింద కామెంట్స్లో మీ గలం విప్పండి. ఈ నిజాలు ప్రతి భారతీయుడికి తెలియాలి. అందరికీ షేర్ చేయండి. జై హింద్.